Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. Welcome to jalpally జలగలు. అదేంటి కట్ట కింద కట్టల పాములు ఎపిసోడ్ అనుకున్నారు కదా? ఎస్, గతంలో చెప్పాను, కట్ట కింద కట్టల పాములు పేరు మార్చాం. ఎప్పుడు అదే ఎపిసోడ్, అదే కథ, అదే అక్రమం, అన్నింటి కలిపి ఇప్పుడు జల్పల్లి జలగలుగా మీ ముందుకు వస్తున్నాం. ఇది మొదటి ఎపిసోడ్. గతంలో కొనసాగిన ఎపిసోడ్లు ఎన్ని ప్రకంపనలు రేపాయో మీ అందరికీ తెలుసు. ఈసారి కూడా అక్రమార్కుల భరతం పట్టేందుకు జల్గల్లా ప్రభుత్వ భూములను మింగేసే జల్పల్లి జలగల అంతు తేల్చేందుకు ఈ ఎపిసోడ్లు స్టార్ట్ చేస్తున్నాం. ఈ ఎపిసోడ్లు మీ అందరికీ నచ్చుతాయని భావిస్తున్నాను. ముఖ్యంగా జలగలకు ఇవి కాళరాత్రులే మిగులుస్తాయని బలంగా నమ్ముతున్నాను. వీళ్ల ధైర్యం ఎలాంటిదంటే, ఆ మధ్య మాజీ శాసనసభ్యుడు maheshwaram Congress party incharge KLR కూడా ఇక్కడికి వచ్చారు. జలగల అరాచకాలను గమనించారు. jalpally కట్ట కింద ఆక్రమణలను ఆయన స్వయంగా పరిశీలించారు. స్పాట్ నుంచే, అంటే అక్కడి నుంచే మంత్రి శ్రీధర్ బాబుతో మాట్లాడారు. ఈ సమస్యను పరిష్కరించాలి, ఇక్కడ అక్రమార్కులపై కొరడా జల్పించాలంటూ ఆయన మంత్రికి విన్నవించారు. అక్కడ ఎలాంటి చర్యలు తీసుకోవాలో, ఒక లాజికల్ కంక్లూజన్ను ఎలా తీసుకురావాలో klr అక్కడ ప్రతిదీ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన బిగ్ న్యూస్తో కూడా మాట్లాడారు. ఎస్, jalpally కట్ట కింద అక్రమాలు జరుగుతున్న మాట వాస్తవమే. ఇక్కడ నిరుపేదలకు ఇబ్బంది రాకుండా అక్రమార్కులపై చర్య తీసుకునేందుకు ఒక యాక్షన్ ప్లాన్ రూపొందిస్తున్నట్లు ఆయన బిగ్ న్యూస్కు చెప్పారు. చెరువు కట్ట కింద మీరు గుర్తించిన సమస్య ఏంటి?
ముఖ్యంగా చెరువులు నింపేస్తున్నారు, గవర్నమెంట్ భూములు కబ్జా పెట్టేస్తున్నారు. తర్వాత ప్రభుత్వ భూములు కూడా ఇష్టం వచ్చినట్టుగా ఇక్కడ ఒక గుండా రాజు, ఒక మాఫియా రాజు కనబడతా ఉంది. ఇక్కడ వీళ్ళందరినీ ప్రివెంట్ చేయాల్సిన అవసరం ఉంది. నిజమైన బీదోళ్లకు ఈ ప్రభుత్వ భూమి పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టుకునేటట్టుగా చేసి ఈ ఊర్లో ఉన్న ప్రతి కుటుంబము ఇల్లున్న కుటుంబంగా మార్చాలనేది మా ప్రభుత్వ లక్ష్యం. అందులో భాగంగానే పనిచేయడానికి ఈరోజు జల్పల్లికి రావడం జరిగింది.
లక్ష్యం చాలా బాగుంది, కానీ jalpally కట్ట కింద అది పెద్ద చదరంగం, పేదలే పావులుగా మారారు, అసలైన కబ్జాదారులు అక్కడ ఎవరు లేరు, కోట్లు సంపాదించిన ఎవరు లేరు. దీని సమస్యను మీరు ఎట్లా పరిష్కరిస్తారు? మీ పాలసీ ఏంటి?
ఈ ప్రభుత్వ భూములలో లీగల్లీ are illegally ఉన్న బీద వాళ్ళని రక్షిస్తాం. వాళ్ళ దగ్గరికి ఎవరు పోరు. అది గమనించవలసిందిగా బీద ప్రజలకు అందరికీ నేను తెలియజేస్తున్నాను.
jalpally చెరువు కింద ముఖ్యంగా కట్ట కింద జలగల్లా పాతుకుపోయిన అక్రమార్కులు, ల్యాండ్ కబ్జాదారులు, భూమాఫియా, వీళ్లకున్న ధైర్యం బహుశా ప్రపంచంలో ఎవరికీ లేదు. వీళ్ళెవరికీ భయపడరు. ఎవరొస్తారో రండి చూసుకుంటామన్నట్టుగా. అంటే వచ్చినప్పుడు కలుగులో దాక్కుంటారు, బురదలో దాగిపోతారు. కానీ వాళ్ళు వెళ్ళిపోగానే మళ్ళీ తమ సొంత వ్యాపారం చేస్తూనే ఉంటారు. ప్రభుత్వ భూములను కబ్జా చేస్తుంటారు, ప్లాట్లు అమ్ముతుంటారు. jalpally కట్ట కింద ఈసారి కూడా అదే జరిగింది. ప్రభుత్వ యంత్రాంగం కదిలి వచ్చిన వీరికి భయం కలగలేదు, అస్సలు భయపడలేదు. మళ్ళీ తన పాత వ్యవహారాన్నే, తమ పాత వ్యవహారాన్నే మళ్ళీ స్టార్ట్ చేశారు. జల్పల్లిని జలగల్లా పీడిస్తున్నారు. వీరి అంతు తేల్చే నాథుడే లేడు. ప్రభుత్వం వీరికి ఒక లెక్కలేదు. అధికారులు వస్తుంటారు, పోతుంటారు. వాళ్ళు వచ్చే వరకు సైలెంట్, ఆ తర్వాత మళ్ళీ యాక్షన్. ఇదే జల్పల్లి జలగల రోజువారీ యాక్షన్. అయితే అంతలోనే ఎంపీ ఎన్నికల హడావిడి మొదలైంది. klr బిజీ అయిపోయారు. ఆయన వచ్చి వెళ్ళిన తర్వాత ప్రభుత్వ యంత్రాంగం కూడా వచ్చింది. వారికి ఏం ఎన్నికలు ఉన్నాయో తెలియదు, వారు ఎందుకు బిజీ అయిపోయారో తెలియదు. రాజకీయ నాయకుల కంటే ఎన్నికలు ఉంటాయి, ప్రచారాలు ఉంటాయి, వ్యూహ ప్రతివ్యూహాలు ఉంటాయి. కానీ రెండవ రోజు అక్కడికి వచ్చిన అధికారులు ఆ తర్వాత ఇప్పటిదాకా కనిపించలేదు. అక్కడ జల్పల్లి జలగలు దాదాపు కేఎల్ఆర్కే షాక్ ఇచ్చేంత పనిచేశారు. ఎందుకంటే klr వచ్చి వెళ్ళిన మరుసటి రోజు అక్కడ కొన్ని కట్టడాలపై ఈ కట్టడాలు కేఎల్ఆర్వి అంటూ రంగురంగుల అక్షరాలతో రాశారు. అంటే కేఎల్ఆర్ను కవ్వించారు. ఇప్పుడు దాదాపు klr వచ్చారు, అధికారులు వచ్చారు, అందరూ వెళ్ళిపోయారు. ఎన్నికల హడావిడి కొనసాగుతుంది. కానీ అక్రమార్కుల అక్రమాలు ఇదే అదనుగా ఇంకా ఊపందుకున్నాయి. జల్పల్లి జలగలు ఇంకా పీడించడం ఇంకా అధికం చేశాయి, బాగా రెచ్చిపోతున్నాయి. అంటే ఇక్కడ జల్పల్లి జలగలు సర్కార్కే సవాల్ విసురుతున్నాయి. klr వచ్చారు, వెళ్ళారు, అధికారులు వచ్చారు, హడావిడి చేశారు, ఏమేమో చేశారు, మ్యాప్లు వేసుకున్నారు, రకరకాల ఆలోచనలు చేశారు, ప్రకటనలు చేశారు. కానీ పరిస్థితి మారలే, ఎలా ఉందో అలాగే ఉంది. అక్రమార్కులు రెచ్చిపోతూనే ఉన్నారు. వారు తమ వ్యాపారాన్ని రవ్వంత కూడా తగ్గించుకోలేదు. అసలు వారికి ఎవరినా భయం లేదు. రాత్రికి రాత్రి అక్కడ అమ్మకాలు జరిగిపోతున్నాయి. ప్రభుత్వ భూములు ప్లాట్లుగా, బిస్కెట్లుగా అమ్ముడుపోతున్నాయి. రాజకీయ నాయకులు, రియల్ ఎస్టేట్లు అందరూ కలిసి అక్కడ వ్యాపారం యథేచ్ఛగా కొనసాగిస్తున్నారు. అంటే klr వచ్చి వెళ్ళినా klr అంటే ప్రభుత్వ యంత్రాంగమే అనుకుంటారు maheshwaramలో. ఆయన వచ్చి వెళ్ళినా అక్కడ ఎలాంటి మార్పు లేదంటే ఇక్కడి జలగలకు ఎంత ధైర్యమో అర్థం చేసుకోవచ్చు.
jalpally కట్ట కింద ఎలాంటి మార్పు లేదు, ఎలాంటి మార్పున్న అవకాశాలు కనిపించడం లేదు. మార్పు రాదు, రాబోదు. అధికారులు వస్తారు, చిన్న చిన్న విమానాలు ఎగరేస్తారు, సర్వేలు చేస్తారు, klr కూడా వచ్చారు, కానీ మార్పు రాలేదు. ఇక్కడ వ్యాపారం యథేచ్ఛగా కొనసాగుతోంది. ఓ వృద్ధ జంబుకం పాతతరం నాయకుడు ఇక్కడ ఇంకా ప్లాట్లు అమ్ముకుంటూనే ఉన్నాడు. ఫ్రీడమ్ ఫైటర్స్ ల్యాండ్ వ్యవహారం ఇంకా అలాగే ఉంది. ఇక జర్నలిస్టు అక్షరం ముక్క రాయడం రాదు. అసలు జర్నలిస్టే కాదు, జర్నలిస్టు పేరుతో ఇక్కడ ఎన్ని ప్లాట్లు కబ్జా చేశాడో, ఎన్ని అమ్ముకున్నాడో అన్నీ బయటకు వస్తాయి. press colony పేరుతో ఎవరికి ఎన్ని ప్లాట్లు ఇచ్చారు, ఎవరు అమ్ముకున్నారు అంటే ప్రెస్ రిపోర్టర్లు రియల్ దందా చేశారా, అసలు అర్హులైన ప్రెస్ వాళ్ళెంత, ఇవన్నీ వరుసగా సాక్ష్యాధారాలతో సహా బయటకు వస్తాయి. జస్ట్ చూస్తూనే ఉండండి jalpally జలగలు.